శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక ఈ కుంభరాశి జాతకులకు రేపటి రోజున అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. ముఖ్యంగా మీకు చేసేటటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ జీవిత భాగస్వామితో కానీ సంప్రదించకపోతే గనుక రివర్స్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు ఏదైనా కొత్తగా పని చేసే ముందు మీ కుటుంబ సభ్యుల నుండి ఒకసారి సూచనలు, సలహాలు అనేవి తీసుకోండి. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ప్రేమ జీవితంలో ప్రేమికులు ఒకరికొకరు బహుమతులను ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి సమయం అనేది దొరకబోతూ ఉంది. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీరు చేసే పనికి తగిన ఫలితం అయితే తప్పకుండా లభించబోతోంది. ముఖ్యమైన పనులను మీరు చేసే ముందు కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. మీరు చేసిన ప్రతి ప్రయత్నం కూడా నమ్మకంతో ముందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శుభ కార్యక్రమాలలో మీకు ఉత్సాహంగా పాల్గొంటారు. ముఖ్యంగా ఉద్యోగం లేని వాళ్లకు నూతన ఉద్యోగ అవకాశం మీకు లభించబోతూ ఉంది. మీ ఉద్యోగ అప్లికేషన్ అనేది రేపటి రోజున ప్రాసెస్ అవుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కోరుకున్న వాటిని సాధించడంలో మీ కుటుంబ సభ్యులు మీకు రేపటి రోజున తోడవుతారు. వారి సహాయంతో మీకు చక్కటి లాభాలను, సంతోషాలను పొందుతారు. కుంభరాశి వారు మీరు రేపటి రోజున ఎవరికైనా డబ్బులను అవసరం ఉండి అప్పుగా డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఒకసారి ఆలోచన చేయాలి. వారి నుండి మీకు సకాలంలోనే డబ్బులు వచ్చే విధంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు ఒకసారి ఆలోచించి డబ్బులను ఇస్తే సరిపోతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. దూర ప్రాంతాల నుంచి మీకు కీలకమైనటువంటి సమాచారం అనేది అందుకుంటారు. ఉద్యోగయోగం అనేది కనబడుతోంది. పనులు మీకు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో మీకు రేపటి రోజున నూతన ఉత్సాహం అనేది కలుగుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడడానికి మీ అన్ని ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఎప్పటి నుండో మీరు కోరుకున్న గుర్తింపు, పేరు అనేది మీకు లభించబోతూ ఉంది. మీ జీవిత భాగస్వామి మీకు రేపటి రోజున ఒక సర్ప్రైజ్ పని అనేది చేసి పెడతారు.
రేపటి రోజున కుటుంబ జీవితం అనేది ఆనందంగా మారుతుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి ఆశస్సులు లభిస్తాయి. మీ ఆస్తికి సంబంధించిన విషయాలు పరిష్కారం అవుతాయి. మీ పెండింగ్ పనులు అన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తోంది. లేకుంటే అవి మీకు ఇబ్బందులను కలిగింపజేస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారస్తులకు మీ పని ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. మీ వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది మీరు సాధిస్తారు. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభం అనేది పొందగలుగుతారు. ఎవరో తెలియని వ్యక్తుల సలహాల ద్వారా పెట్టుబడులు పెట్టిన వారికి కూడా అద్భుతమైన ప్రయోజనాలను పొందే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున పరమేశ్వరుడికి పూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివుడికి బిల్వపత్రాలను సమర్పించి స్వామికి నీటిని సమర్పిస్తే చాలా మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.